అవి ఇల్లులు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా మనకు ఆదేశాలు ఉన్నాయి. ఆ యాప్లో కూడా సర్వే చేసి కూడా నమోదు చేసుకొని సో ఆ రిజర్వేషన్ ప్రకారం కూడా మీ అందరు కూడా ఆ రాబోయే రోజులలో ఇందిరమ్మ ఇల్లు కూడా అందడానికి ఏమేమైతే ప్రభుత్వం తరఫున చేయాలో అవన్నీ కూడా కార్యక్రమాలు కంపల్సరీగా చేయడం జరుగుతుంది. సో అది ప్రజావాణిలో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా మంది దివ్యాంగులు కూడా అక్కడ వస్తూ ఉన్నారు. సో బట్ ఏంటంటే ప్రజావాణిలో నాకు 90% వరకు కూడా రెవెన్యూకి సంబంధించిన ఇష్యూలు వస్తూ ఉంటాయి. సో ల్యాండ్ ఇష్యూస్, సో ఒక 10% వరకు కూడా దివ్యాంగులు వస్తూ ఉంటారు. సో పెన్షన్ రాలేదని అప్లై చేసినామని సద్రం ప్రాబ్లం ఉందనేసి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ప్రత్యేక శ్రద్ధ నార్మల్గా తీసుకోవడం కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి సో నేనేమనుకుంటా ఉన్నానంటే వికలాంగుల ఆర్గనైజేషన్స్తో కూడా నేను మాట్లాడతాను. సో ప్రజావాణి రోజు కాకుండా సో స్పెషల్గా మనకి ఏదైతే మనకి మంత్ ఉంటుందో మంత్లీ ఒక సెకండ్ ట్యూస్డేనో లేకపోతే ఫోర్త్ ట్యూస్డేనో అట్లా ఒక రోజు నెలలో ఒక రోజు వాళ్ళకే కేటాయించి సో పొద్దున ఆ ప్రజావాణి లాగా చేసినట్టయితే సో అందరితో కలిపి ప్రజావాణి లాగా కాకుండా సో మంత్లీ ఆ రోజు ముందే మీకు చెప్పినట్టయితే సో ఇబ్బంది పడకుండా అందరు కూడా ఏదైనా సమస్యలు ఉంటే ఆ రోజే వస్తే కూడా ఏవైతే పరిష్కారం నా లెవెల్లో అయితేనో మా దగ్గర పరిష్కరించడం, ఏదైనా ప్రభుత్వ లెవెల్కి తీసుకొని పోవాలంటే కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడానికి స్పెషల్గా మనం చూడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మేము ఇమీడియట్గా ఈ రోజే ఆర్టీసీకి ఇక్కడ ఉన్న డిఎంఆర్టీసీ మెదక్ కానివ్వండి, మెదక్ డిపో, అక్కడ నర్సాపూర్ డిపో కూడా వాళ్ళకి ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. సో కంపల్సరీగా ఏదైతే దివ్యాంగుల కోసం కేటాయించిన సీట్లు ఉన్నాయో సో వాళ్ళకి కేటాయించాలనేది కూడా ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. సో అదే విధంగా సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సరే ఈవెన్ బస్సులోనే కాదు బస్ స్టాండ్ లో కూడా సీట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో సపరేట్ గా సో ఈవెన్ కలెక్టరేట్ ఫండ్స్ నుంచి కూడా కానివ్వండి, ఒకవేళ ఆర్టీసీ వాళ్ళతో పాసిబుల్ కాకపోతే కూడా సో మెయిన్ బస్ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో సో మెదక్ బస్ డిపో కానివ్వండి, అక్కడ నర్సాపూర్ డిపో కానివ్వండి, సో అక్కడ సపరేట్ గా మీ గురించి ఆ బస్ స్టాండ్ లో వేచి ఉండడానికి కూడా అక్కడ చైర్స్ ఏర్పాటు చేస్తాము. సో that అక్కడ ఒక బోర్డు కూడా పెట్టి కంపల్సరీగా ఇది ఓన్లీ పర్సన్స్ విత్ డిజబిలిటీకే, వేరే వాళ్ళు ఎవరు కూర్చోవడానికి లేదు అనేది కూడా పెట్టి సపరేట్ గా అక్కడ ఒక చైర్స్ ఏర్పాటు చేయడానికి కూడా కంపల్సరీగా ఇమీడియట్ గానే శాంక్షన్ ఇస్తాను. ఆ చైర్స్ కూడా ప్రత్యేకంగా బస్ స్టాండ్ లో ఏర్పాటు చేస్తాం. సో బస్సులో కూడా మీకు కేటాయించిన కూడా సెపరేట్ లా సో మనం ఎలక్షన్స్ టైంలో కూడా మనం చూస్తాం, ఎలక్షన్స్ టైంలో కూడా మీ అందరికీ కూడా తెలుసు ఏవైతే మనకి పోలింగ్ స్టేషన్స్ ఉంటాయో పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా డిజేబుల్ ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్స్ ఉండే విధంగా అన్నింటిలో కూడా ర్యాంప్స్ అనేవి మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ లలో కూడా మనము ర్యాంప్స్ ఏర్పాటు చేసినాం. సో ఎలక్షన్ టైంలో మనం అక్కడ ఒక వీల్ చైర్ కూడా ఏర్పాటు చేసి అక్కడ ఒక ఒక వాలంటీర్ని కూడా పెట్టేసి కూడా ఎవరెవరికైతే ప్రాబ్లం ఉంటే అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా ప్రాబ్లం లేకుండా తీసుకొని ఓటింగ్ చేసే విధంగా కూడా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఎవరైనా విజువల్లీ ప్రాబ్లం ఏమైనా ఉంటే, కంటికి సంబంధించిన ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా సో వాళ్ళతో ఇంకొక వాళ్ళని ఎవరైనా సహాయానికి తీసుకొని పోయి ఓటేసే విధంగా కూడా మనం అప్పుడు అవన్నీ కూడా సౌకర్యాలు అప్పుడు కలిగించడం జరిగింది. ఏమైనా ఎంఆర్ఓ ఆఫీసెస్, ఎంపీడీఓ ఆఫీసెస్ ఏమైనా కూడా, ఎందుకంటే చాలా మంది ఎంపీడీఓ ఆఫీసెస్ కి ఎక్కువ కూడా వెళ్తూ ఉంటారు. సో ఎంపీడీఓ ఆఫీసెస్ కూడా ఎక్కడన్నా డిజేబుల్ ఫ్రెండ్లీ ఆఫీసెస్ లేకపోతే అవన్నీ కూడా మేము కంపల్సరీగా డిజేబుల్ ఫ్రెండ్లీ ఆఫీసెస్ కూడా అవన్నీ కూడా కంపల్సరీగా చేస్తాము. అప్పుడు నాకు ప్రాక్టికల్గా అర్థమైంది. సో మళ్ళీ తర్వాత ఒక బీచ్కి వెళ్ళినాం. సో ఆ బీచ్కి వెళ్తే కూడా ఆ బీచ్ ఎంత దూరం ఉందంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంది. సో అంత శాండ్ ఉంది. సో అక్కడ వరకు ఆమె వీల్ చైర్లో తీసుకొచ్చి ఆమెను అక్కడే కూర్చోబెట్టి నేను అక్కడే ఆమెతో ఉండి ఇంకా మళ్ళీ మా పేరెంట్స్ నుంచి మా పిల్లలని అక్కడ బీచ్కి పంపించాల్సి వచ్చింది. సో అది ఎంత మనకి బాధ ఉంటుంది అనేసి ఒకసారి మనం అనుభవిస్తేనే అది మనకి తెలిసి వస్తుంది.
సౌకర్యం లేదు అనేది ఇది ప్రతి దగ్గర కూడా. ఇందాక దేవయ్య గారు చెప్పినట్టు డిడబ్ల్యూఓ ఆఫీస్ రెండో ఫ్లోర్ లో ఉంది. మాకు పోవటానికి రావటానికి కొంత అసౌకర్యం అనేది ఏర్పడతా ఉంది అని చెప్పేసి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచిస్తా ఉంది. వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ప్రతి ప్రభుత్వ ఆఫీస్లో కూడా మనకు దివ్యాంగులకు సంబంధించి ఖచ్చితంగా యాక్సెసిబిలిటీ, మొబిలిటీకి సంబంధించి ఇదిగో ర్యాంప్ ఉండాలి ఖచ్చితంగా, ఒక వీల్ చైర్ ఉండాలి ఖచ్చితంగా. కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లోనే వారు వచ్చి నా వెంటనే వారికి సంబంధించిన అధికార ఆఫీస్లో ఎక్కడైతే ఏమున్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి వారికి ఒక ఫ్రంట్ ఆఫీస్ కానివ్వండి, వారికి ఒక సహాయ కేంద్రం కానీ ఖచ్చితంగా ఉండాలి. ఈ సమాజంలో కాన్స్టిట్యూషన్ రాజ్యాంగము వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా ఇంకా సమన్యాయము అందట్లేదు అనే ఒక ఉద్దేశంతో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ పనిచేస్తూ ఉంది.
హలో,
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఈ అవసరమైనటువంటి వ్యక్తుల దగ్గరికి పోయి వారికి సంబంధించిన చట్టపరమైనటువంటి విషయాల మీద అవగాహన పెంపొందించడం ద్వారా వారికి హక్కుల పరిరక్షణ కోసం సహాయ సహకారాలను ఉచితంగా అందించడం కూడా మా యొక్క ముఖ్యమైనటువంటి విధి.
నేను ఇంకా పోలేను ఆఫీస్కు, బయట ప్రోగ్రాంలో ఉన్నా. అడుగుతా పోయి. నేను 2 గంటలకు పోతా ఆఫీస్కి. చెయ్యి.
ఈ రోజు దివ్యాంగుల హక్కుల పరిరక్షణకు సంబంధించినంత వరకు మనకు ముఖ్యంగా రెండు చట్టాలు ఉన్నాయి. The Rights of Persons with Disabilities Act 2016, ఇందాక దేవయ్య గారు ఈ విషయాన్ని వ్యక్తం చేశారు. ఈ రోజు మార్నింగ్ సతీష్ గారు మాకు 21 డిజబిలిటీస్ ఉన్నాయని చెప్పారు. క్లుప్తంగా నేను 5 కేటగిరీలలో అవి డిజబిలిటీస్ చెప్తాను. ఒకటి ఫిజికల్ డిజబిలిటీ, కాళ్ళు చేతులు అవయవాలు లేకపోవటము, కళ్ళు చెవులు పనిచేయకపోవటము, ఇట్లాంటివి. మెంటల్ డిజబిలిటీ మెంటల్ రిటార్డ్నెస్ వేరు, మెంటల్ ఇల్నెస్ వేరు. తర్వాత ఇంటలెక్చువల్ డిజబిలిటీ, అన్నీ బాగుండి కూడా కొంత మనకు అర్థం చేసుకునే తత్వం అంటే తక్కువగా ఉండటం వల్ల వచ్చేటటువంటి డిజబిలిటీ, ఇంటలెక్చువల్ డిజబిలిటీ. కెపాసిటీ సామాన్యంగా ఉండాల్సిన జనాలకు ఉండే కొంచెం తక్కువగా ఉంటుంది. కావచ్చు, రక్త బలహీనత వల్ల కావచ్చు, తలసీమియా, రక్తహీనత వల్ల వచ్చేటటువంటి డిజబిలిటీస్, మల్టిపుల్ డిజబిలిటీస్. ఈ ఐదు కేటగిరీలు కూడా మనకు డిజబిలిటీస్ కిందికి వస్తాయి. అవి వాటికి సంబంధించి ఈ రెండు చట్టాలు కూడా వారి యొక్క హక్కుల పరిరక్షణ కోసం అని చెప్పేసి ఈ రెండు చట్టాలు కూడాను చేయబడ్డాయి.
వేదిక పైన ఉన్న ఇతరులకు, ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగుల సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా వైకల్యం అనేది శాపం కాదు, మనం ఆత్మవిశ్వాసంతో అంటే నిర్బంధంతో ఉండాలి. ఎందుకంటే సకాల వికలాంగులు చాలామంది అన్ని రంగాలలో, దివ్యాంగులు అన్ని రంగాల్లో కూడా క్రీడలు కానీ, స్వయం ఉపాధి కానీ, చదువులో కానీ, ఉద్యోగంలో కానీ చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారు. నాతో ఎంఏలో చదువుకునేటప్పుడు నా classmates CH Prasad MA history 87-89లో నాతో పాటు చదువుకున్నాడు. ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. అట్లాగే సుబ్బారెడ్డి నా క్లాస్మేట్ ఉన్నాడు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాన్యులు గౌరవనీయులు జిల్లా అదనపు కలెక్టర్ శ్రీ మెచ్చ నగేష్ గారు.
బాగున్నా తమ్ముడు, బాగున్నావా?
బాగున్నా. మీ ఫ్యామిలీ అంతా ఎట్లా ఉన్నారు?
అందరు మంచిగా ఉన్నారు, నువ్వు మంచిగా ఉన్నావా?
ఆ. హలో అక్క, బాగున్నారా?
బాగున్నా అక్క, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం. ప్రయాణం అంతా బాగా జరిగిందా?
బాగా జరిగింది. అందరు బాగున్నారా?
అందరం బాగున్నాం. కాలు కడుక్కొని లోపలికి రండి, భోజనం చేద్దాం.
స్టెప్ డైరెక్ట్ చేసి.